ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనము. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగపట్టిన కూలి మొరపెట్టుచూ ఉన్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అక్రమముగా సంపాదించిన ధనమును గూర్చి చెప్పుతూ ఉన్నాడు. అనగా పనిచేసిన వారికి తగిన కూలి ఇవ్వకుండా ధన వ్యామోహము చేత వారిని మోసము చేయగా వారు దేవునికి మొరపెట్టుకోగా వారి మొరలను దేవుడు వినుచున్నాడు. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో నీతి తప్పి తన నగరును స్థాపించువానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదులను కట్టించుకొనుచు జీతమియ్యక తన పొరుగువాని చేత ఊరికయే కొలువు చేయించువానికి శ్రమ అని సెలవిస్తూ ఉన్నాడు. అంతేగాక మలాకి గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనంలో నాకు భయపడక వారి కూలి విషయంలో కూలి వారిని, విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులను అన్యాయము చేయువారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. అనగా వారికి న్యాయముగా చెందవలసినది చెందకుండా చేయుటయే. దేవుడు మన జీవితములలో క్రమమును కోరుచూ ఉన్నాడు. సంపాదించినది క్రమముగా అనగా న్యాయమధ్య న్యాయబద్ధమైనదిగా ఉండవలేను. ఆయన న్యాయవంతుడు, న్యాయమును ప్రేమించువాడు, న్యాయమును కోరుకొనువాడు. ఎందుకనగా ప్రభు అంటూ ఉన్నాడు, నేను పవిత్రుడను గనుక మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి ఉండాలని సెలవిస్తూ ఉన్నాడు. అలాగు లేకుంటే తీర్పుకు గురికాక తప్పదు. మీరు మోసముగా బిగపట్టిన కూలి మొరపెట్టుచూ ఉన్నది. మీ కోతవారి సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నదని సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి నిజముగా మనము భయపడినట్లయితే ఆ వ్యక్తి ఏ పాపము చేయడు. దేవుడు మనము మాట్లాడుట మాట, చేయు ఆలోచనలు, క్రియలు సమస్తము చూడగలడు. కావున మనం అన్ని విషయములలో జాగ్రత్త కలిగి ఉండవలేను. కనుక ప్రియులారా, మనము జరిగించున్నది ఆయనకు తెలుసు. దానికి మనము పరలోక నష్టము పొందెదము. అందువలన మన మనస్సు క్షణ క్షణము దైవ భయము దైవ భయమును కలిగి మనము ముందుకు సాగవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.